Hi friends, welcome back to my channel Golden Vibes Rock Girls channel. Friends, ఈరోజు మీ ముందుకు తెలంగాణ TET పేపర్ 2 Telugu syllabus explain, కవుల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. నేనైతే తెలంగాణ కవుల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్. మరొక 2 రోజుల్లో తెలంగాణ టెట్ ఉంది ఫ్రెండ్స్. అంటే 2 రోజులు అంటే 2 రోజులు కాదు, మేబీ రేపు ఒక్క రోజే టైం ఉంది ఫ్రెండ్స్. ఎల్లుండి ఎట్లాగో మనం టెట్కు అటెండ్ అవుతాం కాబట్టి రేపు ఒక్కటే రోజు టైం ఉంది friends. Important bits friends, miss చేసుకోకండి. చాలా చాలా ఇంపార్టెంట్. కవుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. తెలంగాణ కవుల గురించి ఫ్రెండ్స్. ఇప్పుడు 12 సిలబస్ ఉన్నాయి ఫ్రెండ్స్. 10వ తరగతి తెలుగు సిలబస్ 12 ఉన్నాయి. 12 అంటే మనం గుర్తుపెట్టుకోవాలి, కవుల గురించి గుర్తుపెట్టుకోవాలి, ఇతివృత్తం గుర్తుపెట్టుకోవాలి, ప్రక్రియ గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటివి వస్తుంటాయి ఫ్రెండ్స్. మనం చిన్న చిన్నవి మర్చిపోతుంటాం, గుర్తుండవు, మనకు ఐడియా ఉండదు, ఆ టెన్షన్లో మర్చిపోతుంటాము. ఇది పెట్టాలా అది పెట్టాలా టెన్షన్లో మర్చిపోతుంటాము. సేమ్ ఒకటేలాగా ఉంటాయి, అంటే బిట్స్ 4 ఆప్షన్లో ఒకటేలాగా సేమ్ ఉంటాయి ఫ్రెండ్స్. అది పెట్టాలా ఇది పెట్టాలా మనకు డౌట్ ఉండి ఏదో ఒకటి తొందరలో పెట్టేసి వస్తాము. చాలా వరకు తెలుగులో అయితే ఇట్లే మిస్ అవుతుంటాయి ఫ్రెండ్స్, తొందర పడతనం మనది. ఫస్ట్ వచ్చేసి దానశీలము. దీని కవి వచ్చేసి పోతన, ఇతివృత్తం దానగుణం, ప్రక్రియ వచ్చేసి పురాణం ప్రాచీన పద్యం. నెక్స్ట్ సిలబస్ వచ్చేసి ఎవరి భాష వాళ్ళకి వినుసొంపు. దీని రచయిత డాక్టర్ సదాశివ. ఇతివృత్తం భాషాభిమానం, ప్రక్రియ భాషాభాష్యం. నెక్స్ట్ థర్డ్ సిలబస్ వీర తెలంగాణ, జాతి కృష్ణమాచార్య. ఇతివృత్తం వచ్చేసి తెలంగాణ వీరులు, తెలంగాణ వీరులు. నెక్స్ట్ వచ్చేసి ప్రక్రియ ఆధునిక పదం. తర్వాత ఫోర్త్ సిలబస్ కొత్త బాట, డాక్టర్ పాకాల యశోదారెడ్డి. ఇతివృత్తం వచ్చేసి సామాజిక చైతన్యం, ప్రక్రియ వచ్చేసి కథానిక. ఇట్లాంటివి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, మిస్ అవుతుంటాం, మనకు గుర్తు ఉండదు, తొందరపడతనం వల్ల గుర్తుండదు, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఫిఫ్త్ లెసన్ వచ్చేసి నగర గీతం. కవి వచ్చేసి అలిశెట్టి ప్రభాకర్. ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ, ప్రక్రియ వచ్చేసి వచన కవిత. నెక్స్ట్ సిక్స్త్ సిలబస్ భాగ్యోదయం. కవి వచ్చేసి కృష్ణస్వామి ముదిరాజు. ఇతివృత్తం స్ఫూర్తి సాంఘ సేవ, స్ఫూర్తి సాంఘ సేవ. ప్రక్రియ వచ్చేసి జీవిత చరిత్ర, శతక మధురిమ, శతక కవులు.
ఇతివృత్తం వచ్చేసి నైతిక ఆధ్యాత్మిక విలువలు. ప్రక్రియ వచ్చేసి శతకం.
నైన్త్ లెసన్ ఫ్రెండ్స్, జీవన భాష్యం. దీనికి కవి వచ్చేసి డాక్టర్ సివి నారాయణ రెడ్డి. తర్వాత ఇతివృత్తం వచ్చేసి మానవీయ విలువలు. ప్రక్రియ వచ్చేసి గజల్. నెక్స్ట్ వచ్చేసి 10th syllabus friends, Golconda పట్టణము. తర్వాత కవి వచ్చేసి ఆదిరాజు వీరభద్రరావు. తర్వాత ఇతివృత్తం వచ్చేసి తెలంగాణ సంస్కృతి వైభవం. తర్వాత ప్రక్రియ వచ్చేసి చారిత్రక వ్యాసం. ఇట్లాంటివి మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఐడియా అనేది ఉండదు ఆ టెన్షన్లో. మెయిన్ ఇట్లాంటివి ఇస్తుంటారు ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్స్ బిట్స్ ఇవి, మిస్ చేసుకోకండి. తర్వాత నెక్స్ట్ లెసన్ వచ్చేసి భిక్ష ఫ్రెండ్స్. తర్వాత దీనికి కవి వచ్చేసి శ్రీనాథుడు. తర్వాత ఇతివృత్తం వచ్చేసి మానవ స్వభావము. తర్వాత దీనికి ప్రక్రియ వచ్చేసి కావ్యం, ప్రాచీన పద్యం. తర్వాత 12th syllabus friends, భూమిక. దీనికి రచయిత వచ్చేసి గూడూరు సీతారాం. ఇతివృత్తం వచ్చేసి పఠనాభిలాష. ప్రక్రియ వచ్చేసి పీఠిక. ఇట్లాంటి మెయిన్ మెయిన్ పాయింట్స్ ఫ్రెండ్స్ miss చేసుకోకండి, ఐడియా పెట్టుకోండి. మనకు మధ్యలో మధ్యలో ఏమంటారు ఇట్లా ఇచ్చేస్తుంటారు, దీనికి ప్రక్రియ ఎవరు, ఈ తర్వాత ఇతివృత్తం ఎట్లా అని ఇట్లా ఇట్లా ఇస్తుంటారు ఫ్రెండ్స్. మనకు ఐడియా అనేది ఉండదు. ఇట్లాంటివి చాలా చాలా మిస్ అవుతుంటాము, ఏదో అని ఏదో పెట్టేసి వస్తుంటాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ మీద గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ అప్డేట్స్, మోర్ వీడియోస్ కోసం మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. మంచి మంచి ఇంపార్టెన్స్ బిట్స్ తీసుకొస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఈ TET syllabus friends, ఇది 12 సిలబస్ ఉన్నాయి, 10th class Telugu syllabus తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. Thank you friends.